నమస్కారం. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అన్నమాట. మనము ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు. ఎన్నో బాధలు పడి, ఎన్నో కష్టాలు పడి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఒక పొజిషన్కి వస్తామన్నమాట. కానీ మనం ఎదుటివారికి చేసినటువంటి మంచి ఎవరికి కనపడదు. చెడు మాత్రం చేసినా చేయకపోయినా అది మాత్రం కనిపిస్తుంది. దుష్ప్రచారణ అనేది చేస్తూనే ఉంటారనమాట. ఆ ప్రచారం అనేది ఆగకుండా ఎప్పుడు మన గురించి నెగిటివ్గానే చెప్తూ ఉంటారనమాట. అది అసలు నిజమా అబద్ధమా అని తెలుసుకునే పరిస్థితిలో వారుండరు. మనం చెప్పాలన్నా కూడా వినే పరిస్థితిలో ఉండదన్నమాట. ఎందుకంటే కలి ప్రభావం అది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే, మనం చేసుకున్నటువంటి పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపకర్మలు అనమాట. ఒక్కొక్క సమయంలో అలా బాధిస్తూ ఉంటాయి. అదేవిధంగా మనము ఎదుగుతున్నటువంటి పరిస్థితిని చూసి మన బంధువులకు కూడా ఈర్ష్య ద్వేషాలతో కూడినటువంటి మనస్తత్వాలు ఉంటాయి. ఆ యొక్క మనస్తత్వాల వల్ల కూడా మన జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో దొంగని ఈశ్వరుడే పట్టలేరని పూర్వకాలం వాక్ అనమాట. అంటే మనం ఎదుగుతున్నామని ఈర్ష్యాద్వేషాలతో బాధపడుతూ ఉంటారు. దానివల్ల కూడా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మన సొంత వాళ్ళైనా కూడా, మన సోదరులైనా కూడా, మన స్నేహితులైనా కూడా మన దగ్గర ఉంటాము, నీతో పాటు నడుచుకుంటాము, నీ దగ్గర ఏదైనా విద్య నేర్చుకుంటాము అని కానీ ఎవరైనా వచ్చినా కూడా 10 రూపాయలకి ఇచ్చైనా దూరంగా ఉంచండి. లేకపోతే ఒక నెల రోజులు అన్నం పెట్టి పంపించండి. నేను ఇబ్బంది పడుతున్నాను, నాకు గడవట్లేదు, నేను ఇబ్బంది పడుతున్నాను అనే వారిని మటుకు ఒకసారి వారి మనస్తత్వం తెలియకుండా మన దగ్గర ఉంచుకొని బాధపడటం, తర్వాత బాధపడటం మనకి సమంజసం కాదు. చేయగాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమీ రాదనమాట. కనుక వారి మనస్తత్వాలు అనేది మనం ఒకసారి గుర్తించాలి. వారి మనస్తత్వం ఎలాంటిది, వాడు మనకు అనుకూలంగా ఉంటాడా లేదా, మనం చెప్పిన మాట వింటాడా లేదా అని ఒకసారి గమనించుకోవాలి. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, ఒక గురువు దగ్గరికి విద్య నేర్చుకోవడానికి పోయినప్పుడు మనకు పొంగలోను గురువు విద్య నేర్పడు. ఆ గురువు మనల్ని, మన మనస్తత్వాన్ని, మనలో ఉన్నటువంటి చెడుందా మంచుందా, వీడు నేర్చుకోగలడా నేర్చుకోలేడా, వీడి స్వభావం ఎలాంటిదన్నీ కూడా గమనించిన తర్వాత మనకి గురువు అనేది విద్య నేర్పుతాడు. అప్పుడు ఆ గురువుకి మనం ఒక పేరు ప్రతిష్టలు పెట్టగలుగుతాం. అలాగనే మన దగ్గరికి ఎవరైనా ఒకరు వచ్చి ఉంటాము కానీ నీ దగ్గర నాకు మానసికంగా కొంత ధనపరంగా ఇబ్బంది ఉంది, నాకు సహాయం చేయండి, నీ దగ్గర కొన్ని రోజులు ఉంటాను, నీతో పాటు నడుచుకుంటాను అనే వారిని ఒక్కసారి వారిని గమనించండి. ఎందుకంటే ఈ మాట వాడుతున్నానంటే నేను ఈ యొక్క ప్రాక్టికల్గా నేను ఈ యొక్క ఇబ్బంది పడి ఉన్నాను. మీరందరూ కూడా ఇలాంటి ఇబ్బంది పడకుండా ఉంటారనే భావంతో నేను మీ అందరికి కూడా ఈ యొక్క మంచి మాటను చెప్తున్నాను. దయచేసి అందరూ కూడా గమనించుకోండి. ఎవరైనా వచ్చినా ముందు వారి మనస్తత్వాన్ని తెలుసుకోండి. వారు ఎలాంటి వారు, వారు మన దగ్గర అనుకూలంగా ఉంటారా లేరా, లేదు అనుకున్నప్పుడు మన దగ్గర పనికిరారు అనుకున్నప్పుడు 10 రూపాయలు కాదు ఇంకొక 10 రూపాయలు ఇచ్చేయని దూరంగా పెట్టుకోండి. అలాంటి వారిని ఆమళ్ళ దూరంలో ఉంచటమే మంచిది. దగ్గర చేర్చుకొని దరి చేర్చుకొని ఇబ్బంది పడటం కంటే దూరంగా ఉంటే మంచిది. కనుక మీరందరూ కూడా ఈ యొక్క భావని ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆలోచించుకొని మీ యొక్క జీవితంలో మలుచుకుంటారని భావంతో చెప్తున్నాను అనమాట.